ఎస్, నమస్తే అండి. మరి ఇందాకనే ఒక ఫ్లాష్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ మనకి అందుబాటులోకి రావడం జరిగింది. మరి పాఠశాల విద్యాశాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పత్రికా ప్రకటన అనేటటువంటి పేరుతో మరి ఇది రేపు మార్నింగ్ న్యూస్ పేపర్లలో కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఏమేమి వివరాలు తెలియజేయదలిచారు? ముఖ్యంగా మెరిట్ లిస్ట్కి సంబంధించి ఒక విశ్వసనీయమైనటువంటి అంశాన్ని మనకి ఇందులో పేర్కొనడం జరిగిందండి. వెంటనే లేట్ లేకుండా మనం దీన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ పత్రికా ప్రకటన విడుదల చేసింది డిఎస్సి నియామకాలకు సంబంధించి. మరి ముఖ్యంగా డిఎస్సి 25 పకడ్బందీగా పారదర్శకంగా విజయవంతంగా నిర్వహించామన్నారు. టెట్ మార్కులు సరిచేసుకోవడానికి ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా గడువు ఇచ్చారు. అదే విషయం మనకి వెబ్సైట్లో కూడా మనకి స్క్రోలింగ్ అవుతోంది చూడండి. ఆఖరి అవకాశంగా 21/8/2025 మధ్యాహ్నం 12 లోపల సరి చేసుకోగలరు అని చెప్పేసి క్లియర్ కట్గా మనకు పేర్కొన్నారు. మరి స్కోర్ కార్డులు విడుదల చేసిన తర్వాత కూడా ప్రతిభ కనబరిచిన ఏ అభ్యర్థి నష్టపోకుండా ఉండాలనే ఆలోచనలతో టెట్ మార్కులు సవరించుకోవడానికి ఆఖరి అవకాశం కూడా ఈరోజు కల్పించారు. మరి ఎందుకు లేట్ అయింది అంటే ముఖ్యంగా స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా కోసం. స్పోర్ట్స్ కోటా మెరిట్ జాబితా అనేటటువంటి దాదాపుగా 40 రకాల స్పోర్ట్స్ ఉన్నాయండి. వాటన్నింటిలో ఆ స్పోర్ట్స్ వాడు పాల్గొన్నారా, దాని బ్యాకప్ సర్టిఫికేట్ ఉందా లేదా, అదేవిధంగా జెన్యున్ క్యాండిడేట్ అనా కాదా, ఆ సంస్థకి గుర్తింపు ఉందా లేదా, ఇవన్నీ వెరిఫికేషన్ చేయడానికి చాలా టైం తీసుకుంది. అందుకే లేట్ అయిందండి. సో మరి 22వ తేదీన అంటే రేపండి, రేపు మనకి ఈ యొక్క మెరిట్ లిస్ట్ విడుదల చేయడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. రేపు సాయంకాలానికి కానీ రేపు రాత్రికి కానీ వచ్చే అవకాశం ఉందండి. రేపు 22 ఆగస్టు 22 చిరంజీవి బర్త్డే. యాదృచ్ఛికంగా మనకు చంద్రబాబు నాయుడు గారి బర్త్డే రోజున ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. చిరంజీవి గారి బర్త్డే రోజున ఇక మరి మెరిట్ లిస్ట్ విడుదల చేస్తూ ఉన్నారు. ఇది కాకతాళీయమేనండి, వాంటెడ్గా చేసినటువంటి పని అయితే కాదు. మరి మెరిట్ లిస్ట్ జాబితా డిఎస్సి అధికారిక వెబ్సైట్తో పాటు జిల్లా విద్యాధికారి వెబ్సైట్లో కూడా ఉంచడం జరుగుతుంది. అంటే మనం ఏదైనా సరే వాట్సాప్ల నుండి వచ్చిందే నమ్ముతూ ఉంటాం, అది ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. యూట్యూబ్లలో చెప్పింది, వాట్సాప్, టెలిగ్రాములు, ఫేస్బుక్లు ఇలాంటి వాటిలలో వచ్చినటువంటివి కాదు. ఇది అధికారిక వెబ్సైట్ అండి. నా వెనకాల సో ఇది Department of School Education Andhra Pradesh government అండి. ఈ వెబ్సైట్లో ఇందులో ఉంచినటువంటిదే సరైనటువంటి ఇన్ఫర్మేషన్, దీన్నే నమ్మండి. ఇక తర్వాత మనం తీసుకున్నట్లయితే ఇక అధికారిక వెబ్సైట్లో కూడా ఉంచడం జరిగింది. అభ్యర్థులు ఈ వెబ్సైట్ల నుండి మాత్రమే సమాచారం పొందాలి. పోస్టుల నియామక ప్రక్రియలో భాగంగా zone of consideration అంటే మరి ఒక అభ్యర్థి ఒక జోన్లో ఎంతమందికి అయితే జాబ్ వచ్చే అవకాశం ఉందో అంతమంది వ్యక్తుల సమూహాన్ని జోన్ ఆఫ్ కన్సిడరేషన్ అని అంటారండి. మరి ఈ జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చినటువంటి అభ్యర్థులకు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా, మరి ఇక్కడ చూడండి ఏంటి సార్ వ్యక్తిగత లాగిన్ అంటే, మరి ఈ వెబ్సైట్ని ఓపెన్ చేయగానే సిఎస్సిఏపి ఈ వెబ్సైట్ అడ్రస్ పేరండి, సిఎస్సిఏపి అండి. ఇందులో ఫస్ట్లోనే క్యాండిడేట్ లాగిన్ అనేటటువంటిది ఈ రకంగా ఒక్క కలర్లో ఉంటుంది. క్యాండిడేట్ లాగిన్, దీన్నే వ్యక్తిగత లాగిన్ అంటారు. దీన్ని టచ్ చేసినట్లయితే చూడండి, ఎంటర్ your user name, ఈ యూజర్ నేమ్ దాని కింద పాస్వర్డ్, ఈ రెండు మీరు అప్లికేషన్ అప్లై చేసినప్పుడు, DSC apply చేసినప్పుడు ఆ రోజు మీకు మెసేజ్ వచ్చి ఉంటుందండి, టెక్స్ట్ మెసేజ్, నార్మల్ మెసేజ్ వచ్చి ఉంటుంది. అందులోనే మీ యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉంటాయి. ఆ రెండు ఎంటర్ చేసినట్లయితే మీరు ఈ పర్సనల్ లాగిన్, క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళవచ్చు. ఓకేనండి. ఇక ఈ వ్యక్తిగత లాగిన్ ద్వారా మాత్రమే కాల్ లెటర్ అందించబడుతుంది. కాల్ లెటర్ అంటే పిలుపు పత్రిక అంటారండి. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రండి అని చెప్పేసి కాల్ లెటర్ వస్తుంది. కాల్ లెటర్ వేరు, అపాయింట్మెంట్ లెటర్ వేరు. కాల్ లెటర్ అంటే అందరి మ్యాక్సిమం ఏంటంటే కనుక అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరికీ కాల్ లెటర్ పంపించబడుతుంది. అపాయింట్మెంట్ అంటే ఎవరికైతే జాబ్ వచ్చి ఉంటుందో వాళ్ళకి మాత్రమే వస్తుందండి. మరి కాల్ లెటర్ అందించబడుతుంది. మరి ఆ సదరు అభ్యర్థులంతా కూడా ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఇటీవల తీసుకున్న కుల ధృవీకరణ పత్రం రీసెంట్ దయి ఉండాలండి. రీసెంట్ అంటే ఎంత అంటే 6 నెలల క్రితం. ఓకేనా? 6 నెలల్లో ఇటీవల కాలంలో మీరు అప్లై చేసేటప్పుడు ఉన్నటువంటిదైనా సరిపోతుంది. మరి ఈ కుల ధృవీకరణ పత్రం గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జిరాక్సులు కంపల్సరీ. క్యాస్ట్ అవసరం, ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ అవసరం. ఓకేనండి. సో కాబట్టి గెజిటెడ్ అధికారితో ధృవీకరించిన 3 సెట్ల జిరాక్స్. కొంతమందికి ఓసీ వాళ్ళకు కూడా ఓసీ సర్టిఫికెట్లు ఇస్తూ ఉన్నారండి, అది కూడా తీసుకోండి. ఓకేనా? 3 సెట్ల జిరాక్స్లు, 5 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఈ మూడింటి పైన అటెస్టేషన్, గెజిటెడ్ ఆఫీసర్ సంతకం ఉండాలి. మరి గెజిటెడ్ ఆఫీసర్లు ఎవరు అంటే ఏదైనా ప్రభుత్వ హై స్కూల్ హెడ్ మాస్టర్ అయి ఉండొచ్చు, junior lecturer, government junior lecturer అయి ఉండొచ్చు. ఈయన కాంట్రాక్ట్ బేసిక్ మరియు మరి పార్ట్ టైం వాళ్ళు కాదండి, రెగ్యులర్ గవర్నమెంట్ లెక్చరర్ అయి ఉండవచ్చు, గవర్నమెంట్ హెడ్ మాస్టర్ అయి ఉండాలి. హై స్కూల్ హెడ్ మాస్టర్ అండి, ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్ కాదు, హై స్కూల్ హెడ్ మాస్టర్ లేదా ప్రిన్సిపల్ లేదా గవర్నమెంట్ డాక్టర్ అయి ఉండాలి, MBBS doctor, లేదా గవర్నమెంట్ ఇంజనీర్ అయి ఉండాలి. సో కాబట్టి వీళ్ళల్లో ఎవరినైనా, లేదా పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ అయి ఉండొచ్చు. సో ఈ రకంగా గెజిటెడ్ ఆఫీసర్లుగా పరిగణించేటటువంటి వాళ్ళలో ఎవరి ద్వారా అయినా సరే మరి సీల్ ఉంటుంది వాళ్ళ దగ్గర. సో గ్రీనింగ్ సీల్ కలిగిన, గ్రీనింగ్ సైన్ కలిగినటువంటి వాళ్ళ ద్వారా గ్రీనింగ్తోనే సీల్ సైన్ చేయించుకొని సీల్ వేయించుకొని రావాలి. 3 సెట్లు ఉండాలి. 3 సెట్ల మీద ఈ గెజిటెడ్ సిగ్నేచర్ ఉండాలండి. 5 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఈ ఫోటోల పైన ఏ సైన్ చేయించుకోకూడదు. మరి సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు వ్యక్తిగతంగా హాజరు కావాల్సి ఉంటుంది. పర్సనల్గా ఎవరైతే ఈ DSC exam రాశారో వాళ్ళే హాజరు కావాలి, వారి తరపున మేము వచ్చామంటే కుదరదు. ఓకేనా? సో ఇక కొంత అత్యవసర పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళు అయి ఉంటారు, కొంత ఎమర్జెన్సీలో ఏదైనా హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేదా రేపు డెలివరీ అవ్వబోతున్నటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళు DEO office దగ్గరికి వెళ్ళేసి పర్మిషన్ లెటర్ తెచ్చుకోవచ్చు. ఇక మరి వెరిఫికేషన్కి హాజరు కావడానికి మునిపే సంబంధిత సర్టిఫికెట్లను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి.
జాగ్రత్త అండి, ఈ విషయంలో జాగ్రత్త. మీరు ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళడానికంటే ముందు నేను ఇందాక చూపించినటువంటి మన వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళేసి, ఈ క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళేసి ఫస్ట్ మీ యొక్క డాక్యుమెంట్స్ అన్నింటినీ అప్లోడ్ చేయాలి. మీరు గతంలో అప్లై చేసేటప్పుడు, డిఎస్సికి అప్లై చేసేటప్పుడు కూడా అప్పుడు కూడా కొన్ని సర్టిఫికెట్లు అప్లోడ్ చేశారు, కొంతమంది చేశారు, కొంతమంది చేయలేదు. అప్పుడు గవర్నమెంట్ మొదట్లో 2-3 రోజులు అయితే కంపల్సరీ అన్నారు, కానీ అప్పుడు టైం లేకపోవడంతో ప్రస్తుతానికి అప్లై చేసేసేయండి, ఆ సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదని కొంత వెసులుబాటు కల్పించింది. కానీ ఇప్పుడు మాత్రం అందరూ అప్లోడ్ చేయాల్సిందే. గతంలో అప్లోడ్ చేసినా కూడా ఇప్పుడు మళ్ళీ అప్లోడ్ చేయాల్సిందే, అది విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇక తర్వాత ఇక తప్పనిసరి వెరిఫికేషన్ సమయంలో సమర్పించవలసిన సర్టిఫికెట్ల వివరాలతో కూడిన చెక్ లిస్ట్ కూడా నేను మీకు నిన్న చదివి వినిపించానండి. అది ఎలా ఉంటుందన్నటువంటిది కూడా ఒక్కసారి నేను మీకు చూపిస్తాను. చెక్ లిస్ట్, ఓకేనండి. సో చెక్ లిస్ట్, సో నిన్న నేను ఒక వీడియో చేశాను కదండి, అందులో చెక్ లిస్ట్ క్లియర్గా ఏమేమి అవసరం అవుతాయి, ఏమేమి అందుబాటులో ఉంచుకోవాలి అన్న దాని గురించి నేను మీకు వివరాలు తెలియజేస్తున్నాను. ఆ చెక్ లిస్ట్ ప్రకారంగా వెబ్సైట్లో అందుబాటులో ఉంచడం జరుగుతుంది. మీరు కూడా దాని ప్రకారంగానే అప్లోడ్ చేసేసేయండి. సర్టిఫికెట్ల పరిశీలన సమయంలో అభ్యర్థి హాజరు కాకపోయినా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో అంటే క్యాండిడేట్ లేకపోయినా, సరైన సర్టిఫికెట్లు సమర్పించకపోయినా, సో నా దగ్గర అది లేదు సార్, ఇది లేదు సార్, సో మరి తర్వాత ఒక 10 రోజుల తర్వాత ఇస్తాను సార్, ఇట్లాంటివన్నీ కుదరవండి. సో మరి సరైన సర్టిఫికెట్లు సమర్పించకపోయినా, తగిన విద్యార్హతలు లేనట్లుగా రుజువైనా, మెరిట్ లిస్ట్లో తర్వాత ఉన్న అభ్యర్థికి వెంటనే అవకాశం కల్పించేస్తారండి. ఇక మీరు ఇంకా ఇంటికి వెళ్ళిపోవడమే. సర్టిఫికెట్ లేకపోయినా, సరైనటువంటిది సమర్పించకపోయినా, ఓకేనండి, తగిన విద్యార్హతలు లేకపోయినా అంతే. ఇక్కడ ఇంకా కూడా చూడండి, ఒక చిన్నది సర్టిఫికెట్లో ఏదైనా చిన్న తేడాలు ఉంటే మాత్రం మనకి అవకాశం కల్పించేలాగానే ఉన్నారండి, ఓకేనా? సో తగిన విద్యార్హతలు కరెక్ట్గా ఉండాలి, సర్టిఫికెట్లు అన్నీ కరెక్ట్గా ఉండాలి, హాజరవ్వాలి, ఈ మూడు కంప్లీట్. ఏదైనా తేడాలు ఉన్నాయనుకోండి, పేర్ల దగ్గర, సో అదేవిధంగా ఇనిషియల్ లెటర్స్ దగ్గర, ఏజ్ దగ్గర, ఇలాంటి వాటి విషయాల దగ్గర, సో అలాంటప్పుడు కొంత ఏదైనా ఆలోచించే ధోరణిలోనే ఉన్నారు, ఓకేనా? ఉపాధ్యాయ ఉద్యోగం ఇప్పిస్తామని ఇటీవల దళారులు కొంతమంది సో మరి సోషల్ మీడియాలో వేదికగా అసత్య వదంతులు వ్యాప్తి చేస్తూ ఉన్నారు. అంటే ఈ గవర్నమెంట్లో పోస్టులు అమ్ముడుపోయాయంట, ఈ యొక్క మెరిట్ లిస్ట్ లేకోకుండానే డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇచ్చేస్తున్నారంట అని చెప్పేసి మీడియా కథనాలు వచ్చేసి అదేవిధంగా సోషల్ మీడియాలో కోకొల్లలుగా వ్యాపించాయి. దీంతో అందరూ కంగారు పడిపోయారు. అవన్నీ అసత్య వదంతులేనండి.
వీటన్నింటిని వ్యాప్తి చేస్తూ అభ్యర్థులను ఆందోళనకు గురి చేస్తూ అభ్యర్థుల మనోభావాలను దెబ్బతీస్తున్నారు. చాలామంది అప్పుడు డల్ అయిపోయారండి, ఎంత కష్టపడి సాధించుకున్నామని చెప్పేసి. మీరేం అధైర్యపడాల్సిన పని ఏం లేదు. పక్కాగా పకడ్బందీగా ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించకోకుండానే మీ ఉద్యోగం మీ దగ్గరికి, మీరు సరైనటువంటి మెరిట్ విద్యార్థి అయితే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. మరి ఈ మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి దుష్ప్రచారాలను నమ్మి అభ్యర్థులు మోసపోవద్దని, ఇలాంటి వదంతులు సృష్టించి వ్యాప్తి చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. డిఎస్పి స్థాయిలో ప్రతి డిఎస్పికి ఈ యొక్క ఈ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళాయండి. ఇలాంటివి ఎవడైనా చేస్తే వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని చెప్పేసి. కేవలం డిఎస్సి అధికారిక వెబ్సైట్లో ఉన్న ప్రకటనలే, వాట్సాప్లో వచ్చిందని మెరిట్ లిస్ట్ వాట్సాప్లో నుండేటటువంటిది చాలామంది తీసుకుంటూ ఉంటారు. చాలా తప్పండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్ అయ్యి అందులో ఉన్నటువంటి క్యాండిడేట్ లాగిన్లో ఉన్నటువంటి ఈ మెరిట్ లిస్ట్ని మాత్రమే తీసుకోండి. వాట్సాప్లో వచ్చేటటువంటివి పరిగణించకూడదు. ఓకేనండి. సో నెక్స్ట్ ఇక తర్వాత తీసుకున్నట్లయితే నోటిఫికేషన్లు, ఫలితాలు వెబ్సైట్లో ఉన్నటువంటి మాత్రమే నమ్మాలి. అభ్యర్థుల వ్యక్తిగత స్కోర్లు, మెరిట్ లిస్ట్, ఎంపిక జాబితా అంటే సెలక్షన్ లిస్టులు, నియామక ఉత్తర్వులు అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్, ఇవన్నీ మెగా డిఎస్సి అధికారిక వెబ్సైట్, ఇందాక నేను వెబ్సైట్ చూపించాను కదా, ఆ వెబ్సైట్లో కానీ, అదేవిధంగా జిల్లా విద్యా అధికారి వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్ నందు ప్రభుత్వం ద్వారా విడుదల చేయబడే పత్రికా ప్రకటనల ద్వారా మాత్రమే తెలియజేయబడతాయి. రాష్ట్రంలో నాణ్యమైన విద్యను అందజేసేందుకు అర్హులైన అభ్యర్థులకు పారదర్శకంగా నియమించాలని ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. అందుకే మెరిట్ లిస్ట్ పెట్టేస్తూ ఉన్నారండి. రేపు రాత్రికల్లా వచ్చే అవకాశం కనిపిస్తోంది. తప్పకుండా మరి ఈ ప్రెస్ నోట్ని రిలీజ్ చేసింది MV Krishna Reddy, convener mega DSC 2025 అనే పేరుతో మనకు అందించడం జరిగింది. అభ్యర్థులంతా కూడా ఈ యొక్క సర్టిఫికెట్లన్నింటినీ కూడా రెడీ చేసుకుంటూ ఉండండి. ముఖ్యంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక సెట్ని అప్లోడ్ చేయాలి, వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి, మెగా డిఎస్సి వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత మాత్రమే మనం ఈ యొక్క డిస్టిక్ హెడ్ క్వార్టర్లోనే ఉంటాయండి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది. సో తప్పకుండా మీ డిస్టిక్ హెడ్ క్వార్టర్లోకి వెళ్ళేసి వాళ్ళు ఏ ప్లేస్లో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని చెప్పేసి మీకు ఒక కాల్ లెటర్ వస్తుంది. కాల్ లెటర్ కూడా క్యాండిడేట్ లాగిన్లోనే మనం డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఆ క్యాండిడేట్ లాగిన్లోకి వెళ్ళేసి కాల్ లెటర్ని డౌన్లోడ్ చేసుకొని అందులో ఎక్కడికి రమ్మన్నారో అక్కడికే వెళ్ళేసి వెరిఫై చేయించుకోండి. ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా, చిన్న చిన్న తేడాలున్నా సో వెంటనే మరి సరి చేసుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. ముఖ్యంగా గెజిటెడ్ ఆఫీసర్స్ దొరకరు కాబట్టి వీలైనంత త్వరగా సర్టిఫికేట్ల అన్నింటినీ కూడా రెడీ చేసుకునే ప్రయత్నం చేయండి. Thank you very much. ఏదైనా తాజా సమాచారం కోసం మన యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.